ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మళ్ళా కదంబం పువ్వులు వచ్చేసినాయి అండి. మళ్ళీ విడిచేసింది మా స్కూల్లో చెట్టు. స్కూల్ మాది కాదండి, స్కూల్ పక్కనే ఉంటాం కాబట్టి మాది అని అంటాను నేను. అయితే మరి 3 నెలలు 3 సార్లు పూసేసిందండి. నెలకోసారి చొప్పున మూడోసారి ఇది. ఇంతకుముందు అయితే పూర్వం ఎక్కడ ఈ చెట్లు ఉండటం, ఈ చెట్టు పేరు ఎవరికీ తెలియదు. ఒక 10 సంవత్సరాల కిందట మా అక్కారు పెద్ద పాప వాళ్ళ అత్తోరింట్లో ఉండేది పెద్ద చెట్టు. ఏం చెట్టు అని అడిగితే అమ్మ చెట్టు అనేవారు వాళ్ళు. ఏంటి కాయలు కాస్తుందా ఏంటంటే, లేదు ఇంతంత బంతిల్లాగా పువ్వులు పూస్తుంది, మంచిదంట అమ్మ చెట్టు, లక్ష్మీదేవి ఉంటుందంట అనేవారు. అని అలాగే తెలుసు పాపం వాళ్ళకి. అయితే పువ్వులు నాకు మరి దేవుడు పూజించడం ఇష్టం వల్ల పువ్వులు విడిచినప్పుడు పట్టురామ్మా అని అక్కారు పాపకి చెప్పాను నేను. అయితే చెట్టు బాగా పెద్దదండి. ఇప్పుడు మా స్కూల్లో ఎలాగుందో అలాగే పెద్ద మొక్క, చెట్టు, వృక్షం. అయితే ఒక అరడజన ఎన్నో తెచ్చింది పాప మా పిల్ల. వద్దో తేలేదండో 10 పువ్వుల వరకు తెచ్చినట్టుంది. అయితే లక్ష్మీదేవి పూజించుకున్నాను అప్పట్లో. అప్పుడు చూసే వరకు పువ్వులు ఇలా ఉంటాయని తెలియదు నాకు, ఇలా బంతిల్లాగా ఉంటాయని. అయితే సంవత్సరానికి ఒకసారి ఇడుతుంది. శ్రావణ మాసం వచ్చిన మొదలు తొలి వారం నాడుకో మళ్ళీ వారం నాడుకో వస్తాయి, మళ్ళీ ఇంక ఇడవదు అని చెప్పేవారు. ఆ చెట్టు అలాగే ఇడిసేది. ఇప్పుడు మరి అన్ని చోట్ల కూడా చినుకులు పడేటప్పటికి మొగ్గ తొడిగేస్తుంది, పువ్వులు ఇడిసేస్తున్నాయి. నేను కూడా చాలా మాటలు చెప్పడం జరిగింది, ఒకసారే శ్రావణ మాసంలో ఇడుస్తాయని. కానీ మూడోసారి అండి, ఇప్పటికి మూడోసారి ఇడిసి. ఈ చెట్టు చాలా పెద్ద వృక్షం, పెద్ద గ్రౌండ్ ఉంటుందండి. ఒక 10 సెంట్లు మరి ఇంకా 15 సెంట్లు ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే చాలామంది ఎక్కువ మంది పిల్లలు ఉంటారు, ప్రార్థనలు జరుగుతాయి, పిల్లలు ఆడుకుని అవన్నీ ఉంటాయి. అవన్నిటికీ గొడుగు పట్టుకుని ఉంచున్నట్టుగా చెట్టు మొత్తం నీడ, తర్వాత ఎండ లేకుండా, ఎండ అనేది పడకుండా ఉంటుంది. వర్షం వచ్చినా కూడా తడదనట్టుగా చాలా పెద్ద మొక్క అండి. అయితే మాస్టారు మరి శుక్రవారం శుక్రవారం ఈ కదంబ వనవాహినికి పూజ చేయిస్తూ ఉంటారు చక్కగా. అయితే ఈ కదంబం గురించి చాలా చెప్పుకోవచ్చండి. చాలా మంచి నిదర్శనం ఉందంట, చాలా మంచి విషయాలు కూడా ఇందులో ఉన్నాయి భగవంతుడి గురించి. మరి లలిత సహస్రనామాల్లోని కదంబో ప్రియో కదంబో వనవాహిని అని కూడా ఉంటుంది కదండి. అయితే లక్ష్మీదేవికి సుగంధమైన పువ్వులు అంటే చాలా ఇష్టం. ఒక మల్లె పువ్వైనా ఒక చంపంగ పువ్వైనా మరి మొగల రేఖలు ఉంటాయండి. ఒక్క రేఖ పెట్టినా చాలంట, చాలా మంచి ఫలితం ఉంటుందంట. మరి ఇప్పుడు ఎక్కడా లభించట్లేదు. నా చిన్నతనంలో మా అన్నయ్యలు తెచ్చేవారండి. మొగలు డొంకలు ఉంటాయి, ఆ డొంకల్లో పాములు కూడా ఉంటాయి, మొగల పువ్వులు ఇడిసే దగ్గర. అయినా కానీ ఆడపిల్లలు ఉంటే తెచ్చేవారన్నమాట. అలాంటి ఇప్పుడు ఎప్పుడో నేను చూశాను, మళ్ళీ చూడటం జరగలేదండి. ఆ మొగల రేఖ ఎప్పుడైనా తెప్పించి ఒక్క రేఖైనా అమ్మవారికి పెడదాం లక్ష్మీదేవికి అని కోరుకుంటున్నాను. అయితే ఈ పువ్వు కదంబం కూడా ఒక్క పువ్వు పెట్టినా కూడా చాలండి. అంటే అది చెప్పడం చాలామంది 108 రేకులు ఉంటాయంట, 108 పువ్వులు ఉంటాయంటున్నారు. ఇదే రేఖల కింద ఉన్నాయి కదండి చామంతి పువ్వుకున్నట్టుగానా. ఇదిగో ఉన్నాయి కదా. ఇవంట 108 ఉంటాయని కాదండి, ఇంకా చాలా ఉంటాయి. 108 కాదండి, ఇలా చూస్తే తెలుస్తుంది కదా మనకి 108 ఏంటి, ఎక్కువే ఉంటాయి. కానీ ఒక్క పువ్వు మనం మహాలక్ష్మికి లలితామ్మని తలుసుకుని సమర్పించుకుంటే చాలండి, మనకు తృప్తి, ఆనందం. దేవుడు ఏదో కురిపించేస్తుంది, ఇలా చేసేస్తే మీకు అలా వచ్చేస్తుందని నేను చెప్పను సుమండి. కానీ దేవుడు పూజ చేసుకుంటాం కాబట్టి, సుగంధమైన పువ్వులు పెట్టుకుంటాం కాబట్టి, చాలా రకాల పువ్వులు పెట్టుకుంటాం కాబట్టి, ఇలాగ లభించినప్పుడు ఈ పువ్వులతో కూడా చేసుకుంటే మనసుకి ఆనందం, తృప్తి, సంతోషం కదండి. అయితే మరి మహాలక్ష్మికి అన్ని రకాల సుగంధమైన పువ్వులు ఇష్టం కదా, అలా అని అన్ని చెట్టుల దగ్గర ఉండదట. చంపంగి చెట్టు దగ్గరని మల్లంటి దగ్గర ఉండదంట ఆవిడ. ఈ కదంబం చెట్టు చుట్టూ తిరుగుతుందంట, ఈ కదంబం చెట్టు దగ్గరే ఉంటుందట. ఎందుకు అనుకుంటున్నారు? ఈ కదంబం చెట్టు మేఘాలతో మాట్లాడి మనకు వర్షాలు కురిపించదంట. ఈ అనంతకోటి జీవరాశికి అన్నం ఆధారం దొరకాలి కాబట్టి, వర్షం లేకపోతే మనకి ఏముండదు కాబట్టి అందుకు వర్షం కురిపిస్తుందంట. మేఘాలతో మాట్లాడుతుందంట, మబ్బులతో మాట్లాడుతుందంట, ఉరుములని చూస్తుందంట, మెరుపుల్ని చూస్తుందంట. మరి వర్షం వస్తుంటే ఎంతో సంతోషించదంట. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి కాబట్టి లలితామ్మ, మహాలక్ష్మి, ఇంకా అనంతకోటి మరి దేవతలు ఈ చెట్టు మీద కొలువు ఉంటారంట అని పెద్దలు చెప్పిందే మీకు నేను చెబుతున్నాను. మనకి ఎన్ని వినిపెట్లు చెబితేనే కదా మనం ఆచరింతాము, ఇది నమ్ముతాము, దీన్ని పూజిస్తాం కదా. మనుషులం కదండి, ఏదైనా ఆకర్షణ ఉంటేనే వింటాం. కానీ దీనికి ఉన్నది చెబితే వినేవాళ్ళు కొందరుంటే వినవాళ్ళు కొందరు ఉండొచ్చు. కానీ ఒక్క పువ్వు మనం మహాలక్ష్మికి ఇలా సమర్పించేవి అనుకోండి, చూసారా ఎంత పెద్ద పువ్వు ఉందో, ఇలా పట్టుకుంటే ఇంత పువ్వు ఉందండి. చాలామంది పువ్వులు చూపిస్తున్నారు కానీ ఇంతంత పువ్వులు చూపించలేదు. మరి చెట్టుకి మంచి నేల మీదేమో మంచి మరి ఏం చేయింతారో ఆయన తెలియదు, కానీ శుక్రవారం శుక్రవారం మాత్రం పూజలు చేయింతారండి. చక్కగా ప్రేమలో మరి ఘోష వినపడుతుంది, మంత్రఘోష వినపడుతుంది అన్నమాట నాకు. శుక్రవారం 3:00కల్లానే వచ్చేస్తారు చక్కగా. అయితే కదమ్మ పువ్వులండి, రేపు లక్షవారం, ఎల్లుండి శుక్రవారం ఇవే దాసి నాకు ఇడిచేసింది, స్మెల్ వచ్చేస్తున్నాయి, ఎవరో కోసిచ్చేవాళ్ళు లేరు నాకు. అందులో వాడ్డానికి కోసి పట్టుకొచ్చిస్తుంది ఆవిడ. ఆ అమ్మాయికి ఇంటి మైలు ఏదో ఉందట. అయ్యో అండి మీరు రండి మీరు రండి అని పట్టెట్టింది. ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి స్కూల్ పక్కనే ఉన్నా వెళ్ళటం అంటూ జరగలేదు. నాకు చిన్నపిల్లలు ఉన్నారంటే స్కూల్లో వేయడానికి లేరు కదా, ఇక్కడ నుంచి చూడటమే. అలాంటిది నిన్న మాత్రం వెళ్ళానండి. ఆ రబ్బందితే ఏ అందిని కోసుకున్నానో తెచ్చుకున్నాను చక్కగా. ఈ పువ్వులు మీకు చూపించాలి, చెప్పాలి అని. అయితే ఇప్పుడు మూడోసారి ఇడుస్తుందండి. ఇలా మాట్లాడుతున్నాను కదండి, ఈ మంచి స్మెల్ ముఖం మీదకి వచ్చేస్తుంది. మరి నాకు కదంబం చెట్టు, మినీచర్ కదంబం కొనుక్కున్నాను కదండి, మొక్క చిన్నది.
చెట్టు అంటే పెద్దది, మొక్క అంటే చిన్నది. నేనే పొరపాటు మాట్లాడేస్తున్నాను. అయితే మొగ్గలు తెచ్చేటప్పటికి ఉన్నప్పటికీ అవి ఇడిసేస్తాయని ఆశపడ్డాను. కానీ మరి వచ్చిన తర్వాత సింక్ అయింది, మొగ్గలన్నీ రాల్చేసింది, ఆకు కూడా రాల్చేసింది. మొక్క ఎలా ఉంటుంది అనుకున్నాను. భగవంతుడు మార్చాను మొక్కని, పోషకాలు ఇచ్చుకున్నాను, నిలబడింది. నిలబడి చిన్న మొగ్గలు ఏమన్నా ఉన్నాయేమో అయ్యే ఎదిగిని ఒక పువ్వు కూడా పూసేసిందండి చక్కగా. అయితే ఇదే స్మెల్, సేమ్ ఇదే స్మెల్ వచ్చింది. అది కూడా మొగ్గ చూసి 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 ఒక 20 రోజుల నుంచి చూస్తున్నాను, ఎప్పుడు గిడుతుందా అనుకునేటప్పటికి వర్షం పడేటప్పటికి ఓ రోజు మర్నాడికి ఇలా కాయలాగా అయిపోయింది ఇంత. తర్వాత మూడో రోజుకి పువ్వు విడిచేసింది. పువ్వు 3 రోజులు ఉందండి. 3 రోజుల తర్వాత పువ్వు కూడా ఎండిపోయింది. అయితే నాకు మా అల్లుడు, చిన్నల్లుడు ఎంత గొడవ అనుకుంటున్నారో, ఇది ఒక్కడైనా పంపించాలంట నేను హైదరాబాదు. ఇప్పుడంటే అండి ఇడిసింది, ఇప్పుడు ఎవరన్నా వెళ్తే నేను పంపించేయగలను, రేగలు ఉంటాయో రాలిపోతే ఏదో చేసుకుంటాడు. మరి పువ్వులు అస్తమానం రావు కదా. ఈ కదమ్మని చెట్టు ఈ ముసుగు ముసురుగా ఉండి చినుకు గాలి పడతా మబ్బుగా ఉన్నదనుకోండి, ఒక 4-5 రోజులు ఆ లాగాలో మొగ్గలు తొడిగేస్తుంది, మొగ్గలు ఎదిగిపోతాయి. అలాగే మొగ్గలు వచ్చిన మొదలు ఒక వారం రోజుల్లో మనకి చక్కగా ఓ 10 రోజులు లోపులో మొగ్గ ఎదగటం, పువ్వు విడటం, పువ్వు రేకులు రాలిపోవటం అలాగా అయిపోతుందండి. ఒక 10 రోజుల్లోనే అయిపోతుంది, ఇంకా అంతకన్నా ఉండవు, అన్నీ ఒకసారి దుళ్ళిపోతాయి. కానీ ఇలాగ ఇందులోనే ఉంటాయి ఇత్తనాలు. కానీ ఇత్తనాల వల్ల మరి పెట్టారు మొక్కలు వచ్చిందా అని తెలియదు. కానీ నర్సరీ వాళ్ళు మాత్రం ఏం చేస్తారంటే అంట్లు కడతారు. ఇవి కాళ్ళ కోసి అంట్లు కట్టేసి అమ్ముతున్నారు. ఇప్పుడు ఈ కదమ్మని చెట్టు చుట్టూ బోడు కాయ, ఇది రేకులు ఫస్ట్ రాలిపోతాయండి, రేకలన్నీ తెల్ల రేకలన్నీ ముందు రాలిపోతాయి. తర్వాత కాయ అలా ఉంటుంది బంతిలాగా, అది కూడా కుళ్ళిపోయి రాలిపోద్ది. అలాగని ఎక్కడా కదమ్మ మొక్క ఒక మొక్క రాదండి, చుట్టుపక్కల ప్రాంతాలు రావు, ఆ చెట్టు చుట్టూనూ రావు. దీనికి ఎలా ఉంటుందంటే అండి, ఎక్కడో ఒక కాయ ఉండిపోయి ఎండిపోయి దానికి ఆ గింజకి దూదిలాగా కింద ఎగిరిపోయే అదరు ఉంటుంది. ఆ ఎగిరిపోతుంది అన్నమాట అండి. అలాగా కొన్ని కొన్ని విత్తనాలు అలా ఉంటాయి కదా, అది ఎగిరి ఎక్కడో పడి వస్తాయి అరుదుగా. అంతేగాని ఇంత మొక్క ఉండి ఇంత పువ్వు పూసిందంటే ఇవన్నీ కనుక పువ్వులు మొక్కలు రావాలంటే బోళ్ళంత రొప్ప కింద అయిపోవాలి, కానీ అలా రావండి. మరి చక్కగా నాకు తెలిసింది ఈ కదమ్మ పువ్వుల గురించి మీకు నేను చెప్పాలని మరి ఈ సంకల్పం. కానీ చూశారు కదా, చక్కగా స్కూల్లో బెల్ అయిందండి. స్కూలు చాలా క్రమశిక్షణగా ఉంటుంది, చాలా నీట్నెస్ ఉంటుంది, చాలా స్టడీ అంటే చాలా ఏదో అంటారు కదండి, స్టిప్గా ఏదో అంటారు కదా, అలా ఉంటుంది. మంచి మంచి మార్కులతో పాస్ అవుతారు. అయితే మా చిన్న పాప కూడా హైదరాబాద్లో చెబుతుందండి స్కూల్లో, మరి స్కూల్లో చెబుతుందండి తను కూడా చెప్పి స్కూల్ కూడా చాలా బాగుంటుందట. ఈ స్కూల్ చూసి ఆశ్చర్యపోయింది, ఏంటమ్మా అంతంత మార్కులతోటి పిల్లలు పాస్ అయ్యారని పెద్ద పెద్ద బోర్డులు పెడతారండి. నాకు చదువు అవగాహన లేదు కాబట్టి నేను చెప్పలేను సరిగానా. చూసి అంతంత మార్కులతో పాస్ అయ్యారు, స్కూల్ అయితే చాలా గొప్ప పేరున్న స్కూలు, స్టడీ చాలా బాగుంటుందని ఒక స్కూల్లో చెప్తుంది టీచర్గా మా అమ్మాయి ఆశ్చర్యపోయింది. అంత బాగా ఉంటుందండి, అంత మెయింటెనెన్స్ ఉంటుంది, అంతలాగా చూసుకుంటారు, చాలా బాగుంటుంది. స్కూల్కి అయితే మంచి పేరు ఉన్నది అనుకోండి. అయితే ఆ స్కూల్లో చెట్టు అన్నమాట అండి ఇది. చూసారు కదా కదంబం పువ్వులు, మరి నచ్చిందని మీకు అనుకుంటున్నానండి. అప్పుడే మూడోసారి వచ్చినాయి, చూపించడానికి అదృష్టం నాకు కలిగింది. మరి లలితాంబ మహాలక్ష్మికి చాలా ఇష్టం కాబట్టి ఒక 2 పువ్వులు సమర్పించి వారిద్దరి పేర్లు తలుసుకుని దండం పెట్టుకుంటే ఎన్నో రకాల పువ్వులతో మనం చెయ్యాలనుకుంటాం. 108 పువ్వులు లభించినాయి అనుకోండి చెయ్యాలనుకుంటాం కదా ఏమన్నా పువ్వులు. మరి అలాంటప్పుడు ఒక్క పువ్వు ఇది లభించినా మనకి చేస్తే చాలా మంచిదండి. మా చిన్నల్లుడు మాత్రం ఒక పువ్వు పంపించమని గొడవ. ఒకటి పంపించాలంటే అది ఇడిసినప్పుడు ఎవరన్నా వెళ్ళి వాళ్ళు ఉంటే పంపించడం అవుతుంది కదండి. నాకు ఇలాంటివి అంటే ముందే అలా అడిగితే దేవుడికి అనేటప్పుడు ముందే చెయ్యాలనుకుంటాను. అయితే నేను మినీచర్ కదమ్మ కొనుక్కున్నాను బాబా, ఇడుతుంది పువ్వులు, ఒకవేళ నేనన్నా ఇచ్చేస్తాను, లేదంటే అలాంటి మొక్క అన్నా మళ్ళీ ఎవరి చేతన్నా రప్పిందాను, నీకు ఇస్తాను, ఇంట్లోనే ఇడిసిలాగా పెట్టుకుందరు కానీ అని చెప్పటం జరిగిందండి. ఇంతంత మొక్కలు మనం పెట్టలేము, కుండీల్లో కూడా ఈ మొక్కలు పెంచడం వీలు కాదు, మిద్దె తోటల్లో పెట్టడం కూడా వీలు కాదు. ఎవరికన్నా పెద్ద ప్రాంగణం ఖాళీ ఉంటే పెట్టుకోవచ్చు. స్కూల్లోకి ఆధారం ఉంటుంది కాబట్టి, పిల్లలకి నీడనిస్తుంది కాబట్టి, అమ్మవారి చెట్టు కాబట్టి ఆయన చక్కగా స్కూల్లో వేయించుకున్నారు. అయితే బోళ్ళు చెత్త రాలిపోతుందండి, బోళ్ళు ఆకు రాలిపోతుంది. ఆయమ్మలు కూడా ఉంటారు కాబట్టి ఒక అరడజన చక్కగా రోజు క్లీనింగ్లు చేస్తూ ఉంటారనుకోండి. ఎక్కడో ఉంటాయి, ఇప్పుడు అరుదుగా అక్కడ ఇక్కడ కనపడుతున్నాయి కానీ చెట్టు గురించే తెలియదు, పువ్వు పేరే తెలీదు ఇంతకుముందు అయితే. చూసారా, నచ్చిందా? మరి కదంబం పువ్వుల గురించి నాకు తెలిసింది మీకు నేను చెప్పానండి. మరొకటి మర్చిపోయానండి. మరి ఈ కదంబం చెట్టు చుట్టూ తిరిగితే గిరి ప్రదక్షిణాలు చేసిన ఫలితం దక్కుతుందంట. ఇన్ని లాభాలు ఉంటాయి, ఇంత మంచిదని చెబితేనే కదండి మానవులు మనం వింటాం కదా. చాలా మంచిది అంట అని అంటే వింటారు. ఇందులో ఉన్న మంచి ఏంటో విడచెప్పితే అంతేనా అని కూడా అంటారు. కాదంటారా, అవునంటారా? కానీ ఏదేమైనా మనం కొన్ని కొన్ని మెచ్చుకొని తీరవలసిందే. ఇలాగ ఈ స్మెల్ ఎంతో ఆనందాన్ని ఇస్తుందండి. మాకు వంటగది అలా దాటిన తర్వాత మెస్ ఉంటుంది. ఆ మెస్లో నుంచి గుమగుమ రాత్రి పగలు ఈ కదంబం వనవాహిని ఎంతో గుమగుమామంటూ సువాసనలు ఎదజల్లుతూ ఉంటుందండి. చాలా ఆనందంగా ఉంటుంది నాకు. ఉదయం లేవగానే నేను అమ్మవారిని, కదంబం అమ్మవారిని చూసి దండం పెట్టుకోవటం జరుగుతుంది. ఇది ఎంతటి అదృష్టం చెట్టుకు దగ్గరగా ఉన్నామలా నాకు లభించిందని మీకు నేను చెప్పుకుంటున్నానండి. అందరూ కూడా అంతటి అదృష్టం కలగాలని కోరుకుంటున్నానండి. కదంబం పువ్వులు చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ అనేది చేయండి. మరి చూశారు కదా, నచ్చింది కదా.